Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు నియర్ పుల్లయ్య కాలేజ్ అండి, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్ వచ్చింది, కొత్తది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. టోటల్గా వచ్చేసి 1170 అండి SFT. మీరంతా కూడా గమనించవచ్చు, హాలు, POP, wood work అంతా కూడా. SFT వచ్చేసి 4000 చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది వితౌట్ వుడ్ వర్క్లో. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీ ఎంట్రన్స్ కూడా ఉంది, చూపిస్తాను అది కూడా. వుడ్ వర్క్ అంతా కూడా ఉందండి ఇందులో. మీరు కావాలంటే ఇలానే చేసిస్తారు. హాల్లో ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది వచ్చేసి మన కిచెన్ ఎంట్రన్స్, వెస్ట్రన్ మోడల్ అండి, అటాచ్డ్ వాష్రూమ్. పై వరకు మీరు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు, గమనించవచ్చు వాష్రూమ్స్లో. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. ఇందులో కూడా మీరు అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉంది. మంచి క్వాలిటీతో అయితే ఉంటుందండి. అటాచ్డ్ వాష్రూమ్ వెస్ట్రన్ అయితే ఇచ్చారండి. గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా. ఇక్కడ నుంచి మనకు ఒక పార్టీషన్ ఇచ్చి ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారండి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండి మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.